ఆంధ్ర భోజుడు అనే బిరుదాంకితుడైన శ్రీకృష్ణదేవరాయల ఐదు వందల యాభై ఆరవ జయంతిని చిత్తూరు శ్రీకృష్ణదేవరాయలు బలిజ సేవా సంఘం అధ్యక్షుడు అప్పోజి మహేశ్వర నాయుడు ఆధ్వర్యంలో చిత్తూరు గంగినేని పార్కులో సోమవారం శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిత్తూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త ఎంసీ విజయానందరెడ్డి, రాష్ట్ర మొదలియార్ సంఘ అధ్యక్షుడు జ్ఞాన జగదీష్లు ముఖ్య అతిథులుగా పాల్గొని కాపు కులస్తులకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం సలహాదారులు గ్రెనేట్ రవి, ఉపాధ్యక్షులు ఎంవి రమణ, మురుగేషన్, ఘంటసాల రవి, అధికార ప్రతినిధి Madhusudan Royal, Chittoor rural M P T C Jayaram, Pedishettipalli sarpanch Jaipal, సభ్యులు తోటపాలెం శేఖర్, కాజూరు సుబ్బు మరియు పెద్ద సంఖ్యలో బలిజ కులస్తులు పాల్గొన్నారు. ఇదే తరుణంలో స్వర్గీయ పార్లమెంట్ సభ్యులు డీకే ఆదికేశవ నాయుడు తనయుడు డీకే శ్రీనివాస్ కి కూడా వారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
కృష్ణదేవరాయలు అనగానే రారాజుగా రాజులకు ఆదర్శంగా, రాజులకే కాదు ప్రతి ఒక్క మనిషికి తన నిజ జీవితంలో చేయనటువంటి పనుల వల్ల ప్రతి ఒక్క కుటుంబ జీవిగా ఆయన రోజు కీర్తింపబడ్డాడు. ఈ రోజు కూడా ఆయన గురించి కీర్తించబడి ఒక చారిత్రాత్మకమైనటువంటి పనులు చేయడం వల్ల ఆయన ప్రజా హృదయాలు నిలిచిపోయినటువంటి ఘనత శ్రీకృష్ణదేవరాయలది. శ్రీకృష్ణదేవరాయలు సాహితీ సమరాంగణ సార్వభౌముడుగా ఆముక్తమాల్యద గ్రంథాన్ని రచించి కనీసం పామరుడు కూడా అర్థమయ్యే విధంగా భాషలో ఆయన చెప్పినటువంటి ఘనుడు శ్రీకృష్ణదేవరాయలు. ఆయన పరిపాలనలో దొంగతనాలు అనేది ఎక్కడ కానీ జరిగేటి కాదు. ఆయన దొంగతనాలు చేయకుండా ఉండడానికి మారువేషాలు ప్రత్యేక ఒక ఆయన ఒక వివిధ రూపాలతో అన్ని కూడా చేస్తూ అసలు ప్రతి ఇంటికి గొళ్ళెం పెట్టేవారు కాదంట, రాసులుగా పోసి బంగారు నాణాలు అమ్మేటువంటి స్థితి శ్రీకృష్ణదేవరాయలది. ఆయన ఒక రకంగా చెప్పాలంటే ఒక శిల్పాన్ని ఏ విధంగా అయితే తీర్చిదిద్దుతుందో రాజ్యాన్ని అలా తీర్చిదిద్దినటువంటి మహాచక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు. ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు కళాఖండ పిపాసి. ఆయన ఆయనకు ప్రతి ఒక్క దేవాలయంలోనూ ఆయన ఈ రోజు కూడా చరిత్రలో ఉంది, ఆయన ఫోటోలు ఉన్నాయి. ఉదాహరణకు మనకు దగ్గరలో ఉన్నటువంటి కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఇక్కడ తిరుమల క్షేత్రంలో ఆయన రూపు విగ్రహము, ఆయన రూపంతో పాటు ఆయన భార్యలు కూడా ఇద్దరు విగ్రహాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఆయన చేయటువంటి కళాఖండ పిపాసి కాకుండా ఆయన ఒక శ్రీకృష్ణదేవరాయలు అనగానే గుడులు, గోపురాలు ఇవన్నీ కూడా కట్టించినటువంటి ఘనమైన చరిత్ర, మహావిష్ణు భక్తుడు, పరమ భక్తుడు అనమాట ఆయన. అటువంటి ఆయన కళా శిల్పాలన్నీ కూడా మనకు ఆయన లేకపోయినప్పటికీ కూడా ఆయన చూడడం నిత్యం ఆయన పనిచేయటువంటి పనులు, ఆయన చేయటువంటి ప్రతి ఒక్క ప్రజల కోసం చేయటువంటి ప్రతి ఒక్క చరిత్ర మనం చదివితే కళ్ళలో నీళ్లు వస్తాయి. ఆయన ఆస్థాన విద్వాంసుల్లో అష్ట దిగ్గజ కవులను పోషించి ప్రపంచానికే కవితా వెలుగులను చాటి చెప్పినటువంటి మహాఖండ కళ పిపాసి శ్రీకృష్ణదేవరాయలు. అటువంటి ఆయన కొద్ది కాలం ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలన, దక్షిణ భారతదేశంలో రాజ్యాన్ని పరిపాలన చేసినప్పటికీ ఇరవై ఏడు సంవత్సరాలు ఆయన పూర్తి కాలము పరిపాలన చేసినప్పటికీ అఖండ ఖ్యాతిని ఖ్యాతినటువంటి మహాఖ్యాతి పరుడు శ్రీకృష్ణదేవరాయలు. అందుకే అంటాడు ఆయన ఎక్కడ పోయినా అహో ఆంధ్రభోజుడుగా.
శ్రీకృష్ణదేవరాయలు ఐదు వందల యాభై ఆరవ సంవత్సరం జయంతి సందర్భంగా చిత్తూరులో గంగినేని చెరువు దగ్గర ఆయన విగ్రహం దగ్గర ఈరోజు కాపు నాయకులందరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఐదు వందల యాభై ఆరు సంవత్సరాల క్రితం ఆయన జన్మిస్తే ఈ రోజు కూడా ఆయన్ని గుర్తు పెట్టుకొని మనం స్మరించుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి సేవలు, ప్రజల మీద ఆయనకున్నటువంటి అంకిత భావం ఏ విధంగా ఉందనేది మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎక్కడ పైనా ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటు కర్ణాటకలో కానీ రాయలవారు తవ్విన చెరువులని ఈ రోజుకి కూడా ఆయన పేరు చెప్పుకొని చెరువులు ఆయకట్టు కింద రైతులు వ్యవసాయం చేసుకుంటున్నారంటే ఆయన సూర్యుడు చంద్రుడు ఉన్నంత వరకు కూడా ఆయన పేరు స్మరించుకునే విధంగా ఆయన చేసిన గట్టి పనులన్నీ కూడా ఈరోజు నిలబడిపోతా ఉంది. కాబట్టి కంటికి కనపడని ఈనాటి యువతరానికి కానీ వృద్ధులు కానీ కంటికి కనపడని మహా విష్ణువు లాంటి దేవుడు శ్రీకృష్ణదేవరాయలని కూడా నేను తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా శ్రీకృష్ణరాయలు ఈరోజు జన్మదిన సందర్భంగా మన చిత్తూరులో ఆదికేశవులు నాయుడు తనయుడు డి శ్రీనివాసు గారికి కూడా ఈరోజు జన్మదినం కాబట్టి వారికి కూడా ఆయురారోగ్యంగా ఐశ్వర్యంగా ఆరోగ్యంగా బాగుండాలని కూడా రాయల వారి ఆశీస్సులు ఆయన కూడా మెండుగా ఉండాలని కూడా మీ ద్వారా అందరి ద్వారా కోరుకుంటున్నాను.